Hello everyone, welcome to our channel Thanya to Guide. ఈరోజు వీడియోలో తెలంగాణకి సంబంధించిన ఫార్మసిస్ట్ నోటిఫికేషన్ గురించి అయితే చూద్దాము. అండ్ అలాగే నిన్న టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సికి సంబంధించిన వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నట్టు తెలియజేశారు కదా, దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా టెలిగ్రామ్లో ఆల్రెడీ పెట్టేశాను. సో ఇక నోటిఫికేషన్లోకి కనుక వెళ్ళినట్లయితే applications are invited from the qualified persons on board online website అనేసి ఇచ్చిండ్రు. ఆన్లైన్ అప్లికేషన్స్ ఎప్పటి నుండి అంటే ఫిఫ్త్ టెన్ అప్పటి నుంచి మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. అక్టోబర్ ఐదో తారీఖు నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే చివరి తేదీ వచ్చేసరికి ఇరవై ఒకటి అక్టోబర్. నెక్స్ట్ ఏ రోజు ఎగ్జామినేషన్ ఉంటుందంటే నవంబర్ ముప్పయో తేదీన ఆన్లైన్లో ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని క్లియర్గా మెన్షన్ చేసిండ్రు. ఇక డిపార్ట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే Director of Public Health and Family Welfare, Telangana Vaidya Vidya Parishad one eighty five, M N J Institute of Oncology and Regional Career Cancer Cancer Centre అనేసి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆరు వందల ముప్పై మూడు వే పోస్టులు. జోన్ వైజ్ బ్రేకప్ ఇచ్చారనమాట కింద. The scale of pay associated అంటే స్టార్టింగ్ ముప్పై ఒక వేల నుండి హైయెస్ట్ పోస్ట్కి తొంభై రెండు వేల దాకా అయితే ఉందన్నమాట. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఏ డిస్ట్రిక్ట్లో ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాము. Applicants will be selected based on hundred points. Maximum eighty points will be awarded for percentage of marks obtained in written examination. Twenty points ఏమో state government or hospitals, institutions, programs and contract or outsourcing బేస్లో వర్క్ చేసిన వాళ్ళకి twenty points. So two point five points per six months అంట. Two points per six months. Points to be given only for completed students, అంటే ఎవరైతే సిక్స్ మంత్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి పాయింట్స్ ఇన్ని ఇస్తారు అనేసి ఇక్కడ తెలియజేస్తారు. అంటే ట్వంటీ పాయింట్స్కి ఇన్ని పాయింట్స్ అని వాళ్ళు డిఫరెన్షియేట్ చేసిండ్రు అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఏదైతే ఉందో దానిలోకి కనుక మనం వెళ్ళినట్లయితే చాలా డీటెయిల్డ్గా ఇక్కడ మనకి educational qualifications D Pharmacy, B Pharmacy, Pharma D ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. Telangana state government employees of T S R T C corporation, municipalities are not eligible. అంటే ఆల్రెడీ టీఎస్ఆర్టీసీలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు not eligible. Next ex service men, N C C ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రొసీజర్ నేను ఇది లింక్ యాక్టివేట్ అయ్యాక నేను చూపిస్తాను అన్నమాట. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే హైదరాబాద్, నల్గొండ, కోదాడ, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, వరంగల్, నిజామాబాద్, నర్సంపేట. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అయితే వర్తిస్తుంది. Commercial certificate, applicants belonging to S C S C category are required to provide community certificate, అంటే కమ్యూనిటీ సర్టిఫికేట్ కంపల్సరీగా ప్రొవైడ్ చేయాలి. అలాగే బీసీ అభ్యర్థులు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది కూడా సబ్మిట్ చేయాలి. జోన్ల వైజ్గా మనం కొంచెం చూసుకున్నట్లయితే చాలా మందికి మనం ఏ జోన్కి చెందిన వాళ్ళం అనేది కొంతమందికి ఐడియా ఉండదు. ఇక్కడ చూసుకోండి, zone one Asifabad, Komaram Bheem, Mancherial, Peddapalli, Jayashankar Bhupalpally, Mulugu. Zone two వచ్చేసరికి ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల. జోన్ త్రీ కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న Siddipet, Medak, Kamareddy. Zone four Kothagudem, Bhadradri, Khammam, Mahabubabad, Hanamkonda, Warangal urban. Next zone five Suryapet, Nalgonda, Bhuvanagiri, Yadadri, Jangaon. Zone six Medchal, Malkajgiri, Hyderabad, Rangareddy, Sangareddy, Vikarabad. Zone seven Mahabubnagar, Narayanpet, Jogulamba Gadwal, Wanaparthy, Nagar Kurnool. So ఇట్లా డిస్టిక్ వైజ్గానైతే వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మనము ఏ డిస్టిక్లో ఎన్నెన్ని ఉన్నాయనేది చూద్దాము. జోన్గా పెట్టిండ్రు. నేను కరీంనగర్ జోన్ది హైలైట్ చేసి చెప్తున్నాను, మీకు పీడిఎఫ్ షేర్ చేస్తాను, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు కరీంనగర్లో చూసుకున్నట్లయితే Director of Public Health and Family Welfare or Director, దీనికి జోన్ త్రీలో సిక్స్టీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. తెలంగాణ వైద్య విద్యా పరిషత్లో ఇరవై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఆన్కాలజీ అండ్ క్యాన్సర్ రీజనల్కి సంబంధించి జోన్ త్రీలో ఎనభై ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సారీ, ఓన్లీ రెండు వేకెన్సీసే ఉన్నాయన్నమాట. అది జోన్ వైజ్గా ఏం కాదు. మొత్తంగా జోన్ త్రీలో ఎనభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. సబ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఏవి ఉన్నాయి, దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏంటి అనేది ఇక్కడ ప్రతిదీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే caste certificate, bonafide economically weaker section for the valid year అనేసి ఇక్కడ అన్నీ పెట్టేసిండ్రు. సో ఇది ఒకసారి చూడండి. డిస్ట్రిక్ట్ వైజ్ బ్రేకప్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే కింద సిలబస్ కూడా మెన్షన్ చేసిండ్రు. I hope అందరికీ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటాను. So after a long time pharmacy చేసిన వాళ్ళకి మంచి ఆఫర్. కోవిడ్ తర్వాత ఫార్మ్ ఫార్మసీ వాళ్ళకి చాలా డిమాండ్ పెరిగిపోయింది. సో బయట ఎక్కడ చేసినా ఈజీగా థర్టీ థౌసండ్ అట్లా ఇస్తారనమాట. ఇది ఒకసారి సిలబస్ చూసేసుకొని ప్రిపేర్ కనుక అయితే మంచి గోల్డెన్ ఆపర్చునిటీ. Thank you.